ఒక గ్రామములో ఇద్దరు అన్నాదమ్ముళ్ళు ఉండేవారు. చిన్నప్పటి నుండి ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా పెరిగారు. తమ్ముడంటే అన్నకు ఎంతో ప్రేమ, అన్న అంటే తమ్ముడికి ఎంతో గౌరవం. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు మరణించారు. పెద్దవాడికి ఇద్దరు పిల్లలు, చిన్నవాడికి పిల్లలు లేరు. అయితే వీరి భార్యలకు మాత్రం అస్సలు పడదు. ఇద్దరూ ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉండేవారు. దాంతో ఇష్టం లేకపోయినా ఇద్దరు అన్నాదమ్ముళ్ళు విడిపోవాలని నిశ్చయించుకున్నారు. వారసత్వంగా వచ్చిన 10 ఎకరాల పొలాన్ని చెరొక 5 ఎకరాల చొప్పున పంచుకున్నారు. కుటుంబాలు విడిపోయినా వీరి మధ్య ప్రేమానురాగాలు తగ్గలేదు. నాకు పిల్లలు లేరు, నేను నా భార్య ఉన్నదాంతో సర్దుకోగలం. కాని అన్నయ్యకు ఇద్దరు పిల్లలు కాబట్టి ఉన్నదాంతో బ్రతకడం కష్టం అనే భావన తమ్ముడికి ఉండేది. అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారీ 10 బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు కొట్టులో వేసేవాడు. నా కొడుకులు ఏదో ఒకరోజు చేతికందవస్తారు, నా తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి వయసు పెరిగే కొద్దీ బతుకు భారమవుతుంది అని ఆలోచించేవాడు అన్న. అంతేకాకుండా తన ధాన్యపురాశిలో నుండి 10 బస్తాలను తన తమ్ముడి ధాన్యపు కొట్టులో వేసేవాడు. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదుటివారి ధాన్యపు కొట్టులో ధాన్యం వేయటం ఎన్నో ఏళ్లపాటు జరిగింది. ఒకసారి ఇద్దరు అన్నాదమ్ముళ్ళు ఒకరు ధాన్యపు కొట్టులో ఒకరు ధాన్యం వెయ్యటానికి వెళ్లి ఎదురుపట్టారు. జరుగుతున్న సంగతిని తెలుసుకుని ఆశ్చర్యపడతారు, ఎంతో ఆనందిస్తారు. చూసారా, ఈ అన్నదమ్ముళ్ల మధ్య ఎటువంటి ప్రేమ ఉందో. ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఎప్పటికీ ఒకరికొకరు సహకారులుగా ఉంటే వారికి ఎంతో బలం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని బైబిల్ సెలవిస్తోంది.